Hi hello welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ఫిఫ్టీన్. ఆకృతిని నిద్రలేపాడు అర్జున్. కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి నవ్వి గుడ్ మార్నింగ్ బావా అంది. ఈ మార్నింగ్ గుడ్ అంటావా అని అడిగాడు. అయోమయంగా చూస్తూ ఏంటి బావా అంది. అర్జున్ చేతిలో తను రాసుకున్న అక్షరాలు పేపర్ కనిపించగానే గుండె ఆగినంత పనైంది ఆకృతికి. ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఏంటి బావా నేను బాగున్నాను, ఎందుకు ఇలా అడుగుతున్నావు అని లేని నవ్వు తెచ్చుకుంది. ఏమైందిరా చెప్పు. ఆకృతి చెంప మీద చేయి వేశాడు అర్జున్. కళ్ళు మూసుకుంది గట్టిగా, ఎక్కడ కన్నీళ్లు బయటకు వచ్చేస్తాయేమోనని. బావా అతి కష్టం మీద పలికింది. నిజం చెప్పవే, ఏంటి రాతలు, వీటిని చూస్తుంటే భయంగా ఉంది అని అన్నాడు అర్జున్. కళ్ళు తెరిచి అర్జున్ని చూస్తుంది. అదేదో ఊరికే అంది. అనుభవించినట్టు రాసావు, ఇంత బాధ ఉందా నీలో అని అడిగాడు. అర్జున్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది ఆకృతి. నిన్నే అడుగుతున్నాను. అర్జున్ కొంచెం వాయిస్ పెంచాడు. అదంతా నిజం కాదు బావా. నిజం కాకపోతే ఏంటిది? ఆ పేపర్ చూపిస్తూ అడిగాడు అర్జున్. నిన్న రాత్రి మూవీ చూశాను, అందులో హీరోయిన్ లవ్ ఫెయిల్యూర్, అందుకే ఇలా రాశాను ఆ బాధలో ఉండిపోయి అంది ఆకృతి. నమ్మొచ్చా అని అడిగాడు. బావా ఇక అంతే, ఏం లేదు ఇంతకంటే అంది ఆకృతి. మరి చిన్నారి అని రాశావు అని అడిగాడు అర్జున్. కళ్ళెగరేశాడు. నేను లీనమైపోయాను. ఆకృతి నవ్వింది. ఏడ్చావులే, నేను చూశాను కాబట్టి సరిపోయింది. అదే అత్త కానీ మామయ్య కానీ చూస్తే నీ పరిస్థితి ఏంటే ఆలోచించవా, ఎంత బాధపడేవారు అన్నాడు అర్జున్. సారీ బావా అంది నెమ్మదిగా. సరే, ఇలాంటివి రాయకు, రాసినా బయటికి కనిపించేలా పెట్టకు, మాకు తలనొప్పి తీసుకురాకు. సర్లే అంది. అవునేంటే ఈ టైం వరకు పడుకున్నావు, ఆడపిల్ల లక్షణాలే లేవే నీకు అన్నాడు అర్జున్. చెప్పా కదా లేట్ నైట్ మూవీ చూశాను అని అంది ఆకృతి. అవునవును, త్వరగా లేద్దామే, అత్తకి హెల్ప్ చేద్దామే అని. అబ్బే అస్సలు లేదు నీకు అన్నాడు అర్జున్. అబ్బా పొద్దు పొద్దునే మొదలెట్టావు అమ్మమ్మలాగా అని మూతి ముడిచింది ఆకృతి. ఏడుపు మొహం మార్చు, చూడలేకపోతున్నా. అవును షాపింగ్కి వెళ్ళాలి అన్నావట, ఈ మధ్య ఏం చేస్తున్నావే అన్నాడు అర్జున్. అత్త చెప్పిందా? అవును వెళ్ళాలి, నాకు ఇవాళే గుర్తుకొచ్చింది. వన్ అవర్ టైం ఇవ్వు, వెళ్ళి ప్రశాంతంగా షాపింగ్ చేసుకుని లంచ్ చేసి వచ్చేద్దాం, ఏమంటావు అని అడిగింది అర్జున్ని. ఏమంటాను, సరే అనక తప్పుతుందా అన్నాడు అర్జున్. ఏమనుకున్నావు నేనంటే అని నవ్వింది ఆకృతి. వేషాలు వేయకు, మొదటగే మోసం వస్తుంది అని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి అర్జున్.
ఓ పెద్ద షాపింగ్ మాల్. అర్జున్ ఆకృతి ఇద్దరు ఆకృతి కోసం అన్ని డ్రెస్సెస్ చూస్తున్నారు. ఆకృతికి ఒక పట్టాన నచ్చట్లేదు ఏవి. ట్రయల్ వేసిరానా అని అడిగింది అర్జున్ని. వద్దు నాతోరా అని ఆకృతి చెయ్యి పట్టుకుని ఇంకో వైపుకు తీసుకువెళ్ళాడు అర్జున్. టకటక రెండు లాంగ్ ఫ్రాక్స్ సెలెక్ట్ చేశాడు అర్జున్. ఆకృతి నోరు తెరిచి చూస్తోంది. దెయ్యం, ముందు నోరు మూసి చూడు, నచ్చాయో లేదో చెబితే వేరే చూడ్డమో లేక ఇవే తీసుకోవడమో చేద్దాం అన్నాడు. సూపర్గా ఉన్నాయి బావా అంది ఆకృతి. నచ్చినట్టేనా అని అడిగాడు. వన్ మినిట్ అని ఎవరికో ఫోన్ కలిపి ఎంతసేపు అని అడిగింది ఆకృతి. అటువైపు వాళ్ళు ఏం చెప్పారో గాని సరే వచ్చేయ్ తెలుసుగా అంది. కాల్ కట్ చేసింది ఆమె. బావా వీటిలో నాకు ఏది నప్పుతుంది అని అనగా స్కై బ్లూ తీసి ఇచ్చాడు. వావ్ సూపర్, మరి ఇది వద్దా? ఆగు బావా, ఇది నాకు కాదు. మరి ఎవరికి? అర్జున్ కాస్త అయోమయంగా అడిగాడు. సారీ సారీ లేట్ అయింది అని అర్జున్ పక్కగా వచ్చి నిలబడింది వివిధ. ఎవరా అనుకుని పక్కకు చూశాడు అర్జున్. వివిధ కనిపించగానే అతనికి అర్థమైంది. అంతకుముందు ఆకృతి ఫోన్లో మాట్లాడింది వివిధతోనే. వావ్, ఈ డ్రెస్ బాగుంది, నాకోసమేనా? ఆకృతి తీసుకుంది. కాక పక్కనే ఉన్న వైలెట్ లాంగ్ ఫ్రాక్ని చూస్తూ అంది వివిధ. నీకోసమే అంది ఆకృతి. నాకు డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడం ఎప్పటికీ రాదు, నీ సెలెక్షన్ బాగుంది ఆకృతి అంది వివిధ. వివిధ డ్రెస్ ఎలా ఉంది, నీకు నచ్చినట్టే కదా? చాలా అంటే చాలా నచ్చింది. నేను కాదు బావా సెలెక్ట్ చేశాడు అంది ఆకృతి. వివిధ సౌండ్ ఆగిపోయింది. మీరా? ఆశ్చర్యంగా అర్జున్ని చూస్తూ అడిగింది వివిధ. అవునన్నట్టు తల ఊపాడు Arjun. Thank you so much sir. ఇక వెళ్దామా, ఏమైనా కావాలా? ఆకృతిని చూస్తూ అడిగాడు. బావా లంచ్ టైం కూడా అవ్వలేదు, మేమింకా షాపింగ్ చేసుకోవాలి, ప్లీజ్ అంది ఆకృతి. సరే పదండి అని ముందుకు కదిలాడు అర్జున్. ఆకృతి వివిధని చూస్తూ ఉన్నారు. అర్జున్ ఒకచోట సోఫాలో కూర్చొని మొబైల్ చూసుకుంటున్నాడు. రెండు గంటలకు గాను వారి షాపింగ్ అవ్వలేదు. వివిధ తన డ్రెస్సెస్కి తనే బిల్ పే చేసింది. ఆకృతి డ్రెస్సెస్కి అర్జున్ పే చేశాడు. తర్వాత ఫుడ్ కోర్ట్ వైపు అడుగులు వేశారు ముగ్గురు. ఆకృతి నేను ఇప్పుడే వస్తాను అంది వివిధ. ఎక్కడికి అంది ఆకృతి. నా డ్రెస్ కవర్ మిస్ అయింది, నేను వస్తాను పదా. నేనేం తప్పిపోన్లే అని నవ్వింది వివిధ. వివిధ వైపు ఒక చూపు చూశాడు అర్జున్. అదెందుకో వివిధకి అర్థం అవ్వలేదు. ఆ చూపులో ఏ భావం తెలియట్లేదు ఆమెకి.
జెంట్స్ సెక్షన్ వైపుకు వెళ్ళి రెండు షర్ట్లు సెలెక్ట్ చేసి బిల్ పే చేసి ఆకృతి వాళ్ళ దగ్గరకు వచ్చింది వివిధ. ఆకృతి చుట్టూ చూస్తూ ఉండగా ఒక అతను కనిపించాడు. తదేకంగా చూస్తే గాని అతనెవరో అర్థమైంది ఆకృతికి. బావా అని పిలిచింది. అర్జున్ అక్కడ లేడు. ఫుడ్ కౌంటర్ వైపుకు వెళ్ళాడు, ఏమైనా తీసుకొస్తాను అని. అతన్నే చూస్తూ పక్కకి చూసింది. అక్కడ ఉన్న అతన్ని, అతని పక్కన ఉన్న అమ్మాయిని చూసి ఆకృతి కళ్ళు పెద్దవయ్యాయి. వారిద్దరిని చూస్తుంటే కోపం వస్తుంది ఆకృతికి. మరోచోట సమయం మధ్యాహ్నం గంట ముప్పై ఐదు నిమిషాలు. విశాలమైన ఇల్లు. ఇంటి చుట్టూ పది ఎకరాల స్థలంలో ఎన్నో చెట్లు మొక్కలు. ఇంట్లో పదుల సంఖ్యలో పనివారు. హాల్లో సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది ఒక యువతి. సుమారు ఆమె వయస్సు ఇరవై రెండు లేదా ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండొచ్చు. కోపంగా ఒక అతను ఆమె ముందరకొచ్చి నిల్చున్నాడు. అతని వైపు ఒకసారి చూసి మళ్ళీ ఫోన్ చూడడంలో మునిగిపోయింది ఆమె. ఆమె రెక్లెస్నెస్కి అతనికి కోపం నశాలానికి అంటింది. విసురుగా ఆమె చేతిని పట్టుకుని పైకి లాగాడు. ఆమె చేతిలో ఫోన్ కింద పడిపోయింది. ఆమె కోపంగా చూసింది అతని వైపు. వాట్స్ your problem? విసుగ్గా అంది అతన్ని. ఆపేయ్, అన్నీ ఆపేయ్ గట్టిగా ఆమె చేతిని నొక్కి పట్టాడతను. అది జరగని పని. అతని చేతిని విదిలించి కొట్టింది ఆమె. జరగాలి, జరిగి తీరాలి. నీకు అర్థం కాదా ఒకసారి చెబితే? ఆమెను గోడకి ఆనించి కదలకుండా చేతులు అడ్డుపెట్టాడు అతను. పని వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు అతన్ని చూడగానే. తప్పుకో ముందు ఆమె అరిచింది. అతను ఇంకా ఆమెకి దగ్గరికి వచ్చాడు. వదిలే మొత్తం అన్నాడు. నో, వదిలే ప్రసక్తే లేదు. సిగ్గులేదా నీకు? మళ్ళీ వచ్చావు? చిరాగ్గా చూసింది అతన్ని. అతని చూపులు ఆమెకి అలవాటే. లేదు, అస్సలు లేదు. అయినా నీ దగ్గర సిగ్గంటే నాకు. గట్టిగా రెండు చేతులు ఆమె నడుముని వత్తి పట్టుకున్నాడు. లీవ్ మీ అని ఆమె అరుస్తుంది. నువ్వెంత గింజుకున్నా నా నుంచి తప్పించుకోవడం జరగదే అని నవ్వుతూ అన్నాడు అతను. వదలరా, చంపుతా నిన్ను. అతన్ని నెట్టేసే ప్రయత్నం చేస్తోంది ఆమె. కోపంలో కూడా నువ్వుంటావు చూడు, అబ్బా అసలు ఏదో ఆగిపోతుంది అన్నాడు లో వాయిస్తో. రేయ్, ఇంకొక మాట మాట్లాడితే చస్తావ్, నా గురించి అనే రైట్ నీకు లేదు అంది కోపంగా. నాకే ఉంది రాక్షసి అని ఒక చేత్తో ఆమె రెండు చేతులు వెనక్కి పట్టుకుని మరొక చేత్తో ఆమె బుగ్గలు వత్తిపట్టి ఆమె పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకుని వదిలేశాడు అతను. యూ నన్నే కిస్ చేస్తావా, చి యాక్ అని సింక్ దగ్గరకు వెళ్ళి వాష్ చేసుకుంటూ ఉంది. నవ్వుతూనే ఉన్నాడు అతను. ఎప్పటికో వాష్ చేసుకుని కోపంగా అతన్ని చూస్తూ స్టిక్ పట్టుకుని అతని వీపు మీద దెబ్బ వేసింది. నిజంగా నువ్వు పెద్ద రాక్షసివే అని పరుగు పెట్టాడు అతను.
ఆగరా, నన్నే కిస్ చేస్తావా? ఎంత ధైర్యం నీకు, నిన్ను వదలను ఆమె వెంట పడుతోంది. ఛీ, ఏంటో దేవుడు నిన్ను ఆడపిల్లగా పుట్టించాడు గాని ఆడపిల్ల లక్షణం ఒక్కడు కూడా పెట్టలేదు అని కొడుతున్న ఆమె చేతిని పట్టుకొని గట్టిగా హత్తుకుని మరొకసారి ముద్దు పెట్టాడు ఆమె పెదవుల మీద. ఈసారి ఆమె ఏడ్చింది. సారీని రాక్షసి, ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది, కానీ నువ్వు ఒప్పుకోవట్లేదు. ఒప్పుకున్న రోజు అస్సలు వదలను అని పరుగు పెట్టాడతను బయటికి. ఇంట్లో వస్తువులన్నీ పగలగొట్టే పనిలో పడింది ఆమె. షాపింగ్ మాల్లో అర్జున్ వీళ్ళకి కావాల్సిన ఐటెం తీసుకొచ్చి పెట్టాడు. బావా అటు చూడు అంది ఆకృతి. అక్కడ అజయ్, అజయ్తో పాటు ఎవరో అమ్మాయి కూడా ఉన్నారు. చాలా క్లోజ్గా ఉన్నారు. వివిధ అర్జున్ చూశారు. హా, దానిలో చూడ్డానికి ఏముంది? బావా తను ఎవరో ఆ అమ్మాయితో చూడు ఎలా ఉన్నాడో, సొంత పెళ్ళాంతో ఉన్నట్టు కోపంగా చెప్పింది ఆకృతి. తెలుసుకోకుండా మాట్లాడకూడదు, తినండి తర్వాత చూద్దాం అటే చూస్తూ అన్నాడు అర్జున్. ఏదో అలా అలా తిన్నామంటే తిన్నామనిపించేలా తినేశారు ముగ్గురు. ఏంటి అర్జున్ సార్ ఇంత మౌనంగా ఉన్నారు? తారకకి అన్యాయం జరిగేలా ఉంది అనుకుని అర్జున్ వైపు చూస్తోంది వివిధ. అజయ్ అతనితో పాటు ఉన్న అమ్మాయి ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉన్నారు. ఆమె సిగ్గుపడుతోంది. అజయ్ ఏదో అంటున్నాడు. అతని చేతి మీద చిన్నగా కొట్టింది ఆమె సిగ్గుపడుతూనే. వాళ్ళు అన్యోన్యత చూస్తుంటే ఆశ్చర్యం వేసింది వివిధకి, ఆకృతికి. అర్జున్ వారిని నాలుగు ఫోటోలు తీసి ఇప్పుడే వస్తాను అంటూ అజయ్ వారి దగ్గరికి వెళ్ళి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అర్జున్ని చూసి అజయ్ ముఖంలో టెన్షన్ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. హ్యాండ్ కీతో ముఖం తుడుచుకున్నాడు అజయ్. నవ్వుని నటిస్తూ హలో అర్జున్ గారు అన్నాడు అజయ్. హలో అజయ్ గారు అని నవ్వుతూ పలకరించాడు అర్జున్ కూడా. మీరేంటిక్కడ అని అడిగాడు. షాపింగ్కి వచ్చాం, మరి మీరు? మా తార అని అడిగాడు అర్జున్. తను నా ఫ్రెండ్, షాపింగ్కి వచ్చాం అని అతని పక్కన ఉన్న అమ్మాయిని చూపించాడు అజయ్. ఫ్రెండ్ అనగానే కోపంగా చూసింది ఆమె. Oh really, hello, nice to meet you అని చెయ్యి ముందుకు చాపాడు అర్జున్. హలో అండి ఆమె అర్జున్ చేతిలో చెయ్యి వేసి చెప్పింది. అక్కడ ఆకృతి వివిధ నోరు తెరుచుకుని చూస్తున్నారు అర్జున్ వైపు. వెళ్దామా నేహ అని అడిగాడు అజయ్. ఉండు అజయ్, అర్జున్ గారితో మాట్లాడాలిగా, అప్పుడే వెళ్ళిపోతే ఎలా? చెప్పండి అర్జున్ గారు ఏమి చేస్తారు అని అడిగింది. ఎంబీఏ ఫైనల్ ఇయర్. మీ ఇద్దరు ఫ్రెండ్సా అని అడిగాడు అర్జున్.
ఓహ్, నేను బీటెక్ ఫైనల్ ఇయర్. నేను అజయ్ ప్రేమించుకుంటున్నాం అని అంది నేహ. అవునా అజయ్, చెప్పనే లేదు అని అన్నాడు అర్జున్. నేహ వెళ్దామా అన్నాడు అజయ్. అజయ్ అప్పుడేనా నేహ, ఇప్పుడేగా మనం ఫ్రెండ్స్ అయింది అని అన్నాడు అర్జున్. అవును అజయ్, ఎక్కువ టైం కూడా అవ్వలేదు, నువ్వు కూర్చో అని నిలబడి ఉన్న అజయ్ చేతిని పట్టుకుని లాగింది నేహ. ఇప్పుడు చెప్పు నేహ, ఏంటి మీ లవ్ స్టోరీ అని అడిగాడు అర్జున్. అజయ్ మా సీనియర్, రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం కానీ అని దిగులుగా ముఖం పెట్టింది నేహ. అజయ్ టెన్షన్గా నేహ వైపు అర్జున్ వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. చెప్పు నేహ. అజయ్ పేరెంట్స్ అజయ్కి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఆ అమ్మాయితో పెళ్ళి ఫిక్స్ చేశారట. అజయ్ నేను మాట్లాడాలి వాళ్ళతో. అదేంటి అజయ్, చెప్పలేదు వారికి నీ గురించి? అజయ్కి వాళ్ళ పేరెంట్స్కి ఎదురు చెప్పడం ఇష్టం ఉండదు అర్జున్, అయినా నా కోసం మాట్లాడతాడు అట అంది నేహ. దూరంగా వీళ్ళనే చూస్తూ ఉన్న ఆకృతికి వివిధకి అర్జున్ ఏం మాట్లాడుతున్నాడో తెలియక పిచ్చెక్కేలా ఉంది పాపం. అవునా అజయ్ గారు అని దీర్ఘం తీశాడు అర్జున్. కోపంగా అర్జున్ని చూస్తున్నాడు. అవును అర్జున్ అంది నేహ. ఒక పని చేయి నేహ అన్నాడు అర్జున్. ఏంటి అర్జున్ అంది నేహ ఆతృతగా. అజయ్తో పెళ్లి ఫిక్స్ అయిందన్నావు కదా, ఆ అమ్మాయితో మాట్లాడితే సరిపోతుంది అని అజయ్ వైపు ఓరగా చూస్తూ చెప్పాడు Arjun. Super idea Arjun, thank you thank you so much. నేను వారం రోజుల నుంచి ఆలోచిస్తూ బాధపడుతున్నాను. నువ్వు ఏడు నిమిషాలు కూడా పట్టకుండా ఐడియా ఇచ్చావు. Thank you so much Arjun అని అర్జున్తో చెప్పి, నువ్వేమంటావు అజయ్, బాగుంది కదా ఐడియా, ఇదే ఫిక్స్ అని సంతోషంగా చెప్పింది నేహ. నవ్వుతూ చూస్తున్నాడు అర్జున్. నేహ ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్దాం పద, నువ్వు అన్నట్టే చేద్దాంలే అని నేహ చేయి పట్టుకున్నాడు అజయ్. బాయ్ అర్జున్ అని సైడ్ నుంచి అర్జున్ని హగ్ చేసుకుంది నేహ. అక్కడ ఆకృతి వివిధల గుండె ఒక్క నిమిషం ఆగి కొట్టుకుంది ఆ సీన్ చూసి. నేహ చుట్టూ చేయి వేసి, బాయ్ నేహ, ఒక నిమిషం నీ నెంబర్ చెప్పు అన్నాడు అర్జున్. అర్జున్కి దూరం జరిగి నెంబర్ చెప్పింది. సేవ్ చేసుకున్నాడు అర్జున్. నేహాని అజయ్ లాక్కుపోయాడు అర్జున్ వైపే కోపంగా చూస్తూ. నవ్వుతూ వెళ్తున్న అజయ్ వైపు చూస్తున్నాడు అర్జున్. బావా అని ఆకృతి, అర్జున్ సరే అని వివిధ ఇద్దరు పరుగున అర్జున్ దగ్గరికి వచ్చారు అజయ్ వెళ్ళగానే. ఏంటి అన్నారు వాళ్ళిద్దరి వైపు చూస్తూ. ఎవరా అమ్మాయి ఆతృతగా అడిగారు ఇద్దరు. నేహ అన్నాడు అర్జున్ ముందుకు నడుస్తూ.
పేరు అడగలేదు సార్. ఎవరా అమ్మాయి అంది వివిధ. వివిధ వైపు ఒకసారి చూసి చెప్పేలోపు, బావా అజయ్ గారికి ఏమవుతుంది తను అని అడిగింది ఆకృతి కూడా. ఇద్దరి వైపు సీరియస్గా చూశాడు అర్జున్. ఏంటి బావా నువ్వు చెప్పు, చెప్పమంటే సీరియస్గా చూస్తావేంటి అంది ఆకృతి. నన్నెక్కడ చేపనిస్తున్నారు మీరు, ఒకరు మార్చి ఒకరు ప్రశ్న వర్షం కురిపిస్తుంటే అన్నాడు వెటకారంగా. ఇద్దరు సైలెంట్గా అర్జున్ వైపు చూస్తున్నారు అతనితో పాటు నడుస్తూ. ఇప్పుడెందుకు, తర్వాత చెబుతాను అంటూ బయటికి నడిచాడు అర్జున్. ఒకరి ముఖం ఒకరు చూసుకొని అతన్ని అనుసరించారు ఆకృతి వివిధలు. నువ్వెలా వచ్చావు, స్కూటీ ఎక్కడా అని అడిగాడు అర్జున్ ఒంటరిగా ఉన్న వివిధను చూస్తూ. డాడీ దింపారు, వస్తా అన్నారు అంది ఒకసారి వాచ్లో టైం చూస్తూ. అంకుల్ రావడానికి టైం పడుతుందేమో, కాల్ చేయి వివిధ అని అన్నాడు. అని కాల్ చేసి మాట్లాడి పెట్టేసింది. ఏమైంది డల్గా ఉన్న వివిధని ముఖం చూస్తూ అడిగాడు. డాడీకి రావడం కుదరలేదు, డ్రైవర్ని పంపిస్తున్నారు అంది. వివిధ కోసం కారు రాగానే అర్జున్కి ఆకృతికి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. ఆకృతి అర్జున్ బైక్ మీద ఇంటికి బయలుదేరారు. ఫ్రెష్ అయ్యి బాల్కనీలో ఊయల కూర్చొని ఊగుతూ, బావకి వివిధ అంటే ప్రేమ ఉందా లేదా, ఇద్దరు ఒకరికొకరు తెలియనట్టు బిహేవ్ చేస్తారు, బహుశా ఇప్పుడే ఎవరికి తెలియద్దనుకున్నారా, అదే అయి ఉంటుంది. బావా బావా అనుకుంటూ కళ్ళు మూసుకుంది ఆకృతి. ఎప్పుడు నిద్ర పట్టేసిందో తెలియలేదు ఆమెకి. అర్జున్ ఆకృతి దగ్గరకు వచ్చాడు. ఏంటో దెయ్యం మళ్ళీ నిద్రపోతుంది అనుకుని నవ్వుకుని ఆకృతి వైపే చూస్తుండిపోయాడు అలా. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ మన ఛానల్కి చాలా అవసరం. లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.